Hello friends, welcome to Rupa stories. Story is Gajendra మోక్షం. తామసుడు అనే నాలుగో మనువు ఉండేవాడు. ఆ రోజుల్లో ద్రవిడ దేశానికి చెందిన ఇంద్రద్యుమ్నుడు అనే రాజు ఉన్నాడు. అతడు పరమ విష్ణువు భక్తుడు. ఒకరోజు రాజసభలో కొలువు తీరుతున్నాడు. పరిపాలన విషయంలో నిమగ్నమై ఉన్నాడు. అదే సమయానికి దుర్వాస మహాముని రాజసభలోకి వచ్చాడు. ఆ విషయం రాజు గమనించలేదు, స్వాగతము చెప్పలేదు. దాంతో మునికి చాలా కోపం వచ్చింది. ఇంద్రద్యుమ్న, రాజ్యమదంతో నీకు కళ్ళు నెత్తికెక్కినాయి. అందుకే నా రాకను గమనించలేదు. అహంకారి, నీకు తగిన శాస్తి చేస్తాను. నీవు మదపుట్టేనుగుగా పుడతావు అంటూ శపించారు. ఇంద్రద్యుమ్నుడు తనను శపించవద్దని దుర్వాసుని కాలు పట్టుకుని బ్రతిమాలాడు, క్షమించమని వేడుకున్నాడు. రాజా, నా శాపం వృధా పోదు. కానీ నీవు విష్ణు భక్తుడివి కనుక నీకు ఆ విష్ణువే వచ్చి శాప విమోచనం కలిగిస్తాడు అన్న విషయం చెప్పి దుర్వాస మహాముని వెళ్ళిపోయాడు. పాలసముద్రం దగ్గరలో త్రికూటా పర్వతం ఉన్నది. ఆ పర్వతపు దరిదాపుల్లో ఒక అడవి కూడా ఉంది. ఆ అడవిలో జంతువులు తిరుగుతున్నాయి. ఇంద్రద్యుమ్నుడు కూడా అక్కడే ఒక మగ ఏనుగుగా జన్మించాడు. ఆ మగ ఏనుగు ఒక ఏనుగుల గుంపుకు రాజయ్యాడు. ఆ మగ ఏనుగు భార్యలుగా కొన్ని ఆడ ఏనుగులు కూడా చేరినవి. కాలం సుఖంగానే గడిచిపోతున్నది. ఒకరోజు ఈ మగ ఏనుగు మరికొన్ని ఆడ ఏనుగులు కలిసి ఒక పెద్ద నీటి మడుగులోకి దిగాయి. తమ తొండాలతో నీటిని పీల్చి ఒకదాని మీద ఒకటి ఆ నీటిని జల్లుకుంటూ ఆనందించసాగాయి. అప్పటి వరకు ప్రశాంతంగా నిర్మలంగా ఉన్న మడుగు నీళ్లు బురదగా మురికిగా మారాయి. ఆ మడుగు లోపల ఒక ముసలి ఉంటున్నది. ఏనుగుల గోలంతా చూసి ఆ ముసలికి చాలా కోపం వచ్చింది. తన స్థావరానికి రావటమే కాకుండా మడుగునంతా చిందరవందరగా చేశాయని చాలా చికాకు పడింది. వెంటనే పైకి వచ్చి మగ ఏనుగు కాలును గట్టిగా పట్టుకున్నది. ఏనుగును మడుగులోకి లాక్కోవాలని ముసలి తన పట్టును మరింతగా బిగించింది. కానీ ఏనుగు లొంగలేదు. ముసలి పట్టు నుంచి విడిపించుకోవాలని ఏనుగు విశ్వప్రయత్నమూ చేసింది. సాధ్యపడలేదు. నీటిలో ఉన్న ముసలి చాలా బలంగా ఉంటుంది కాబట్టి అంత తేలిగ్గా ఏనుగు బయటకు రాలేకపోయింది. నీరే ప్రాణాధారం కాబట్టి ముసలికి శక్తి తగ్గలేదు. అలా ముసలి ఏనుగు ఎన్నో రోజుల తరబడి పోరాడుతూనే ఉన్నాయి. మగ ఏనుగును రక్షించలేక ఆడ ఏనుగులన్నీ వెళ్ళిపోయాయి. అలా రోజులు నెలలు గడిచాయి. నాటికి గజరాజు శక్తి అంతా తగ్గింది, బలహీనపడిపోయింది. ముసలితో పోరాడే శక్తి ఇక తనకు లేదు. శ్రీ మహావిష్ణువే కాపాడాలి అనుకుంది. వెంటనే శ్రీహరిని ప్రార్థించసాగింది. దేవాదిదేవా, నాకింకా ఓపిక లేదు. ఆర్తపారాయణ, నాకింకా నీవే దిక్కు.
వేగమే వచ్చి నన్ను కాపాడు, నా ప్రాణాలను నిలబెట్టు, ఈ ముసలబారి నుండి విడిపించు అంటూ ఏనుగు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించసాగింది. ఏనుగు అలా ప్రార్థించే సమయానికి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి మందిరంలో ఉన్నాడు. ఆమెతో వినోదిస్తున్నాడు. అప్పుడు గజరాజ ప్రార్థన వినబడింది. ఉన్న పళంగా లేచి భార్యకు కూడా చెప్పకుండా పరుగు పరుగున భూలోకానికి ప్రయాణమయ్యాడు. విషయం తెలియని లక్ష్మీదేవి విష్ణువుని అనుసరించి వచ్చింది. శ్రీ మహావిష్ణువు ఆ నీటి మడుగు వద్దకు వచ్చాడు. రాగానే పరిస్థితిని కల్లారా చూశాడు. ఎక్కడో కళ్ళల్లో మాత్రం గజరాజు ప్రాణాలు నిలిచి ఉన్నాయి. వెంటనే శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని ముసలి మీదకు ప్రయోగించాడు. ముసలి ముక్కలు ముక్కలైపోయింది. ముసలు పట్టు వదలగానే ఏనుగు బయటకు వచ్చేసింది. ఒడ్డు మీదకు వచ్చిన గజరాజు నోటి వెంట శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తూ ఎన్నో స్తుతులు వెలువడ్డాయి. శ్రీ మహావిష్ణువు తన చల్లని చేత్తో ఆ గజరాజును నిమురగానే దాని శక్తి అంతా తిరిగి వచ్చింది. ఖండింపబడిన ముసలి కూడా who who అనే గంధర్వునిగా మారింది. ఆ గంధర్వుడు కూడా ఎన్నో రకాలుగా శ్రీ మహావిష్ణువుని కీర్తించి ధన్యవాదాలు చెప్పి తన గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. గజరాజుకు కూడా శాప విమోచనం కలిగింది. ఇంద్రద్యుమ్న మహారాజుగా మారిపోయాడు. శ్రీ మహావిష్ణువు దయ వలన చివరకు మోక్షాన్ని పొందాడు. ఇంద్రద్యుమ్నుడు తన అజాగ్రత్త వలన శాపం పొందిన విష్ణు భక్తుడు కావడం వలన రక్షింపబడ్డాడు. చివరకు మోక్షాన్ని సాధించాడు. విష్ణు భక్తి అంత గొప్పది. మా స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.